జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కర్కాటక రాశి కలిగిన వారికి ఈ మార్చి మాసమైనటువంటి మూడవ నెలలో చివరి 16 నుండి 31వ తేదీ వరకు, 16వ తారీఖు శనివారము సప్తమితో మొదలుకొని 31వ తారీఖు ఆదివారము షష్ఠితో ముగిసే ఈ తిథుల మధ్య కాలంలో ఈ కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి జరిగేటటువంటి మార్పులు, రాశి గల ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి కొన్ని విషయాలు మనం వివరణ తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి వారు ఉన్నటువంటి స్థాన మార్పిడి, అంటే ఏదైతే ప్రస్తుతం ఉంటున్న ఇల్లు ఉన్నాయో అద్దెకు ఉండేవారు కానీ స్వతంత్ర గృహానికి చేరుకోవటం, లేదంటే వేరే గృహానికి మారటము, ఇల్లు గల్లోలు కొంతమంది బతుకు తెరువు కోసం, ఉద్యోగాల కోసం ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతాలకు బదిలీలు అవ్వటము, జాబు చేసే ఉద్యోగులలో కూడా ప్రమోషన్ల పరంగానో లేదంటే వారి ట్రాన్స్ఫర్ పరంగానో ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి బదిలీలు అవ్వటం, ఇక పిల్లల చదువుల గురించి అయితే వాళ్ళు చదువులలో వచ్చినటువంటి మంచి మంచి పరిస్థితుల వల్ల, మంచి మంచి ర్యాంకు వల్ల కానీ తల్లిదండ్రులకు శుభసూచకంగా ఉండి వాళ్ళ విద్యల కోసం, చదువుల కోసం ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి మార్చేటటువంటి ప్రయత్నాలు కూడా, వ్యాపారంలో కూడా కొంతమంది ఉన్న దుకాణాల నుంచి వేరే దుకాణాలకి, ఉన్న ప్రాంతాల నుంచి ఇంకొక ప్రాంతాలకి, తర్వాత ఒక దగ్గర చేసే వ్యాపారం నుంచి ఇంకొక దగ్గరికి మారేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఎక్కువగా స్థాన మార్పిడి, బతుకు తెరువు మార్పిడి, స్థాన చల స్థితిగతి మార్పులు జరిగేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి ఏదైతే ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళే ఈ ప్రయత్నాలు ఏవి కూడా మీకు నష్టంతో కూడినవి, బాధాకరంతో కూడినవి కావు. మీ బ్రతుకుల్లో, మీ జీవితాలకు కొంచెం నూతన మార్పుల కోసము ప్రాంతాల వారీగా, స్థాన ప్రభావాల వారీగా, బతుకు తెరువు ప్రభావాల వారీగా మీకు మార్పులు ఈ సమయకాలంలో మాత్రము స్టార్ట్ అయ్యేటటువంటి పరిస్థితి ఎక్కువగా ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. అలాగే పిల్లల వలన తల్లిదండ్రులు సంతోషించదగినటువంటి శుభవార్త, నలుగురికి పిల్లల గురించి వారి యొక్క మంచి గురించి గౌరవం మర్యాదలు పెంచుకునేటటువంటి స్థితిగతి కడుపును పుట్టిన పిల్లల వలన కానీ వారి యొక్క వ్యక్తిగత కృషితో పట్టుదలతో సాధించే కొన్ని గొప్ప గొప్ప కార్యక్రమాల వలన వారికి కొంత పేరు ప్రఖ్యాతులు పెరిగే పరిస్థితులు కూడా సమయకాలంలో చాలా బాగున్నాయి. మరి కొన్ని సందర్భాలలో మాత్రము కొన్ని ప్రయాణాలు నిత్యం ఎక్కువగా కుటుంబ యజమాని ప్రయాణాలు చేయటము, తర్వాత ఇంట్లో ఉండాల్సినటువంటి వ్యక్తులు ఒక దగ్గర ఉండాల్సిన వారు ఒక్కొక్క ప్రాంతంలో ఏదో ఒక పనుల మీద ఒక దగ్గర కాకుండా ఎటు పడితే అటు తిరిగేటటువంటి పరిస్థితులు అధికంగా ఉండటం జరుగుతాయి.
ఇక భార్యాభర్తలు కానీ, కుటుంబంలో పిల్లలు కానీ, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, బంధువుల మధ్య ఉన్నటువంటి కొంతమందితో కలిసి పాలు పంచుకునే శుభ కార్యక్రమాలు, అంటే బయట వాళ్ళతో కొన్ని ప్రయాణాలు వెళ్ళి అక్కడ కొన్ని విందు వినోదాలలో పాలు పంచుకునే కార్యక్రమాలు కూడా తప్పకుండా జరిగే యోగం ఉంటుంది. వ్యాపారం, ఉద్యోగంలో కూడా కొన్ని నూతన నిర్ణయాలు తలపెట్టే పరిస్థితులు చేస్తారు. ఇక ఈ రాశి కలిగిన వారికి శుభకరమైనటువంటి కుటుంబ విషయాలు, శుభసూచకమైనటువంటి ఇంటి వ్యవహారాలు, కొంత బాధ్యతతో కూడినటువంటి ఖర్చులతో కూడినటువంటి శుభకార్యాలు జరుగుతాయి. ఇంతకు ముందు నుంచి చేయాల్సిన బాధ్యత కలిగిన పనులని సమయకాలంలో సకాలంలో వాటిని పూర్తి చేసే ప్రయత్నాలు కూడా జరుగుతుంది. తర్వాత పిల్లల చదువుల గురించి విదేశీ ప్రయాణాలు కొన్ని ఆలోచనలు చేయటం జరుగుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి వారు ఆరోగ్య ప్రభావాల గురించి కొన్ని హాస్పిటల్ సందర్శించాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. ముఖ్యంగా మానసికమైనటువంటి ఆందోళనలు పడేదానికి మాత్రం కొంచెం దూరంగా ఉండాలి. కొంతమంది ఎవరైనా మీ దగ్గర తీసుకునేటటువంటి ధనము అరువుగా తీసుకోవటం కానీ, లేదంటే వారు మనకు తెలిసిన వారు కదా వెంటనే ఇస్తారు కదా అని చెప్పి మీరు ఉన్న పలంగా మీ దగ్గరే ఉంచుకోకుండా వాళ్ళకి ఇవ్వటం కానీ, ఒకరి మీద డిపెండ్ అయ్యి మీరు ఏదైనా వస్తువు ఇచ్చినా ధనం ఇచ్చినా అనుకున్నంత టైంలో తిరిగి మీకు ఈ సమయంలో రాదు. కాబట్టి కొంత జాగ్రత్త చేసుకోవడం మంచిది. కుటుంబ బంధుమిత్రులతోని కొన్ని తగువులు, సమస్యలు, ఇటువంటి కొన్ని అంతర్గతమైనటువంటి వ్యవహారాల విషయంలో కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు మీ మీ వ్యక్తిగత జీవిత విషయాలలో మాత్రము కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం ఈ సమయకాలం అవసరము. మీకు ఎంత తెలిసినా, ఎంత ఉత్తములైనా, ఎంత తెలివి కలిగిన వారైనా కుటుంబంలో మరొకరి సలహా సెకండ్ ఆప్షన్ తీసుకొని వారి సలహా పట్టి కూడా కొంత నిర్ణయించుకొని పనులు చేస్తే కాస్త మీకు సమస్యల్లో పడే అవకాశం ఉండదు. ఇది ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం. అదే మాదిరిగా మీ జాతకాల్లో ఏదన్నా వ్యక్తిగత సమస్యలు ఉంటే పూర్తిగా ఫోన్ చేసి ఆ సమస్యకు తగిన కొన్ని విషయాలు, సలహాలు, సూచనలు కూడా తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.